Hi, welcome back to my channel. Shri Sai Mata Madhuram ఛానల్కి స్వాగతం. నేను మీ రేణు. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఈరోజు సోమవారం, చాలా మంచి రోజు. ఈరోజు సోమవారం, శివుడికి చాలా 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 ఇష్టమైన రోజు ఇవాళ సోమవారం. ఈరోజు ఇలా చేస్తే చాలా అంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో శిష్ట వేసి కూర్చుంటుంది. ఇలా అంటే ఎలా చేయాలనేది వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకోసం తీసుకొస్తాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి ఆ వారాహి అమ్మవారిని ఒకసారి మనసులో మనస్ఫూర్తిగా తలుచుకుందాము. ఇక శివుడికి ఎంతో ఇష్టమైన ఈ సోమవారం పరిహారం అనేది ఎలా ఉంటుంది? దేవుడికి ఇష్టమైన ఎంతో ఇష్టమైన ఆకు పేరు ఏంటి మీకు గుర్తుందా? అదే అండి మారేడు దళం. మారేడు దళం ఆకు అంటే ఆ శివుడికి, ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ఆకు. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు అసలు చేయవలసిన పద పరిహారం ఏంటి, ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే పరిహారం ఉంటుంది, ఏ విధంగా చేస్తే మనకు ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి అనేది చెప్పుకుందాం. శివయ్య ఏడు లోకాలను ఏలే. ఇక ఈరోజు సోమవారం. ఈరోజు సోమవారం సాయంత్రం ఆరు గంటలకి, సాయంత్రం చేసే పూజలో చాలా ఫలితం ఉంటుందండి. సాయంత్రం ఆరు గంటలకి, ఆరు గంటల సమయంలో మీరు చేయవలసింది పెద్ద ఖర్చుతో కూడిన పని కాదు. ఓన్లీ మనకి ఈ సీజన్లో అంటే ఉసిరికాయలు కొంచెం కష్టమే, కానీ ట్రై చేస్తే కంపల్సరీ దొరుకుతుంది. తర్వాత విషయంకి వస్తే మారేడుదనం. మారేడుదనం ఆకులు మాత్రం మనకి దొరకడం చాలా కష్టము. అవి దొరకలేదనుకోండి, మనకి తమలపాకులు అయితే కంపల్సరీ దొరుకుతాయి కదండి. తమలపాకులు, ఆ తమలపాకులు ఒక రెండు ఒక రెండు చాలండి. మారేడు దళం ఆకు ఉంటే మాత్రం ఇంకా చాలా బాగుంటుందండి. ఈ పరిహారం అనేది ఆకు పైన రాసుకోవాలి. ఆ ఆకుతో ఈ శివయ్యకి పూజ చేసుకున్నామంటే ఇంకా తిరిగే ఉండదు. కానీ ఆకు దొరకకపోతే మనం ఏం చేయలేము, తమలపాకైనా తీసుకోవచ్చు. ఆ తర్వాత ఉసిరికాయలు, ఉసిరికాయలు, ఉసిరికాయలతో దీపం పెడితే ఉసిరి దీపం ఏ విధంగా పెట్టినా సరే మన ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షమే కటాక్షం. శిష్ట వేసి అలా కూర్చుంటుంది. ఇంకా ఆ మాటకి తిరుగు ఉండదు అనుకోండి. లక్ష్మీదేవి మాత మన ఇంటికి రావడంలో తిరుగుండదు. మీరు కంపల్సరీ ట్రై చేయండి, చేసి చూడండి ఫలితం ఎలా ఉంటుందో. ఇక మనకి మారేడు దళం ఆకు దొరకదు దొరకదు అంటే ఇప్పుడు ఊర్లలో ఉంటే కొంచెం ట్రై చేస్తే దొరుకుతుందేమో కానీ సిటీలో ఉన్న వాళ్ళకైతే అసలు దొరకదు. ఆ తర్వాత మనం తమలపాకులు దొరుకుతాయి కదా మనకి, ఆ తమలపాకులు, ఉసిరి ఉసిరి ఎలాగైనా మనకి దొరుకుతుంది. మార్కెట్లోకి వెళ్తే ఏదో మార్కెట్లో సంతలో దొరుకుతుంటాయి ఉసిరి. ఉసిరి ఇంకా మన ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమంది ఉసిరి ఉసిరికాయలు తీసుకోవాలి. మన ఇంట్లో నలుగురు ఉన్నాము నలుగురు ఉన్నామంటే నాలుగు ఉసిరికాయలు, ముగ్గురం ఉన్నామంటే మూడు, ఇద్దరం ఉన్నామంటే ఈ రెండు, అలా ఎంతమంది ఉంటే అన్ని ఉసిరికాయలు. అంతమంది చేసిన ఫలితం రావాలి కదా, అందుకే ఇక నాలుగు నలుగురం ఉంటే నాలుగు ఉసిరికాయలు, ఇద్దరు ఉంటే రెండు ఉసిరికాయలు అలా తీసుకొని రూపాయి బిళ్ళలు. రూపాయి బిళ్ళ అంటే మీరు ఎన్ని ఉసిరికాయలు ఉంటే అన్నిటి మీద రూపాయి కాయిన్ ఉంటుంది కదండి, రూపాయి కాయిన్. ఆ కాయిన్ తీసుకొని తర్వాత వచ్చేసి పసుపు కుంకుమ. మన ఇంట్లో ఎలాగో పసుపు కుంకుమ అయితే ఉంటుంది కదా, పసుపు కుంకుమ, కొన్ని పిడికెడు బియ్యం. బియ్యం కూడా మన ఇంట్లో ఎలాగో ఉంటాయి కాబట్టి ఇక ఆకు తీసుకోండి. అది తమలపాకు అయినా సరే, పత్రం దొరికినా సరే, ఆ రెండిట్లో ఏది తీసుకున్నా సరే ఆకు తీసుకొని మీరు ఏ ఏ కారణం చేతైతే ఇంట్లో ఇబ్బంది పడుతున్నారో ఆ కారణం ఆ ఆకుపైన రాయండి. ఎలా రాయాలి ఎలా రాయాలి అనుకుంటున్నారు కదా, ఒక పెన్ను తీసుకోండి. అది ఎర్ర పెన్ అయినా పర్లేదు, నల్ల పెన్ ఏ పెన్ అయినా పర్లేదు. ఒక పెన్ను తీసుకొని ఆకు చినగకుండా మెల్లిగా రాయండి చేతిలో పెట్టుకొని. అది మొత్తం కంప్లీట్గా కనిపించాలని ఏం లేదు, మీ మనసులో అనుకొని ఆకుపైన రాసి దేవుడి ముందు శివ శివుడి విగ్రహం విగ్రహం అయినా పర్లేదు, ఫోటో అయినా పర్లేదు, సాయంత్రం ఆరు గంటలకి ఆ దేవుడి ముందు ఆ ఆకుని పరచండి.
తమలపాకు ఉంటే తమలపాకు, పత్రి ఆకు ఉంటే పత్రి ఆకు, ఏ ఆకు ఉంటే ఆ ఆకును రెండు ఆకులు రెండు వేయండి. మీరు నలుగురు ఉంటే నాలుగు ఆకులు తీసుకోండి, ఇద్దరు ఉంటే రెండు ఆకులు తీసుకొని దేవుడి విగ్రహం ముందు పరిచి, పరిచిన తర్వాత అందులో పిడికిలతో తీసుకొని కొన్ని కొన్ని, ఎన్ని అంటే మనం ఉసిరికాయ పెడితే ఆ ఉసిరికాయ అందులో కూర్చోవాలి. అలా పిడికెడు బియ్యం తీసుకొని ఆ ఉసిరికాయ కూర్చునే విధంగా ఎక్కువ కాకుండా జస్ట్ ఏమంటారు రూపాయి బిళ్ళ పెడితే ఎంత మందం అయితే వస్తుందో మనకి వెడల్పు అంత మందం కొన్ని కొన్ని బియ్యం. మీరు నలుగురు ఉంటే నాలుగు నాలుగు ఆకులు వేసి నాలుగు ఉసిరికాయలు పెట్టండి, ఇద్దరుంటే రెండు, అలాగ పెట్టేసి బియ్యం పోసి ఆ బియ్యం ఫస్ట్ ఆకు వేసి ఆ పైసా అనేది ఆకు పైన పెట్టండి. ఆ రూపాయి కాయిన్ అనేది ఆకు పైన పెట్టి తర్వాత ఆ ఆకు పైన కాయిన్ పెట్టి ఆ కాయిన్ కనబడకుండా బియ్యం పోయండి. కొన్ని ఆ రూపాయి పిల్ల ఎంత ఉంది అంత మాత్రం బియ్యం పోసి ఉసిరి ఉసిరి అక్కడ మనకి బియ్యం పోస్తున్నాం కాబట్టి ఉసిరి బాగానే కూర్చుంటుంది. ఆ తర్వాత మనకి పైన సైడు మనం ఏమంటారు ఒత్తు వేసి రౌండ్ ఒత్తు వేసి వెలిగించాలి కాబట్టి అక్కడ ఒత్తు కూర్చోలేదు కాబట్టి ఫస్టే చాక్తో ఇలా అక్కడ రౌండ్గా తీసేసేయండి పైన సైడు. అప్పుడైతే అక్కడ ఒత్తు అనేది మంచిగా కూర్చుంటుంది. రౌండ్ ఒత్తు తీసుకోండి, ఆ ఒత్తు అనేది అక్కడ బాగా కూర్చుంటుంది. అక్కడ ఒత్తు ఉసిరి పైన ఒత్తు పెట్టిన తర్వాత ఇక కాస్త పసుపు కుంకుమ వేసి నెయ్యి నెయ్యి ఆవు నెయ్యి అయినా పర్లేదండి, నూనె అయినా పర్లేదు, నూనెలో తడిపైనా పర్లేదు, నెయ్యిలో తడిపైనా పర్లేదు, దీపం వెలిగించి పసుపు కుంకుమ అనేది వెయ్యండి. దీపం వెలిగించిన ఆ దేవుడి ముందు మంచిగా నమస్కారం పెట్టుకొని మీ ఇంట్లో ఏం సమస్య ఉంది అనేది మీ మనసులో తలుచుకొని దీపం పెట్టి, దీపం ముట్టించిన తర్వాత మంచిగా దండం పెట్టుకొని దేవుడి ముందు శివుడి ముందు ఆ పసుపు కుంకుమ అనేది ఆ దీపం మీద అలా కాస్త రాల్చండి. కాస్త రాల్చి మంచిగా దండం పెట్టుకోండి. మీరు మనసులో ఏది కోరుకుంటే ఆ పరమాత్ముడు మీ కోరిక తీ నెరవేరుస్తారు. ఇది కంపల్సరీ జరుగుతుంది. మీరు నమ్మకంతో చేసి చూడండి. మీరు నమ్మకంతో చేసి చూడండి, మీ కోరిక నెరవేరుతుంది. మీరే చెబుతారు, మా ఇంట్లో కష్టాలు తొలగుతున్నాయండి, తొలగుతున్నాయి, తొలగుతాయి, తొలగిపోయాయండి, మా ఇంట్లో పైసకి ఇబ్బంది ఉంది, కష్టాలు ఉన్నాయి, ఓ పని అనుకుంటే అవ్వట్లేదు. ఇలాంటి వారు సాయంత్రం పూట ఇలా దీపం పెట్టుకుంటే శివుడి ముందు చాలా మంచి ఫలితం ఉంటుంది.
తప్పకుండా ట్రై చేయండి. నమ్మకంతో దీపం పెట్టండి. సాయంత్రం ఆరు గంటల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు ఇలా ఈరోజు సోమవారం ఇలా చేయండి. తప్పకుండా నెరవేరుతుంది మీ కోరిక. మనసులో నమ్మకం అనేది ఉంచుకొని మనం ఏ పూజ నమ్మకం అనేది పెట్టుకొని మనం ఏ పూజ చేసినా కూడా అంత మంచిగా జరుగుతుందండి. ఈ శివుడి ముందు మాత్రం ఈ ఉసిరి దీపం, ఆ శివయ్యకి ఎంతో ఇష్టమైన ఈ ఉసిరి దీపం ఈ విధంగా పెట్టి చూడండి. స్వయంగా మీరే చూస్తారు మార్పు. లక్ష్మీదేవి మన ఇంట్లోకి తలుపు తట్టి మరీ వస్తుంది. మంచి నమ్మకంతో చేయండి. మనం మంచి ఆలోచనతో ఓ పని స్టార్ట్ చేసామంటే నమ్మకంతో చేయాలి. ఇదే అని కాదు, ఏ పని అయినా సరే నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. ఈ ఈ పరిహారం అనేది మాత్రం సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు మాత్రమే చేయాలి. ఇక ఇలాంటి వీడియోలు మరెన్నో మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సరియోజన సుఖినోభవంతు.